హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన వీడియోలో మటన్ స్ప్రింగ్ ఆనియన్స్ కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. తయారీ విధానం: ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్లో త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత రెండు టమాటోలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత చిన్న కప్పు స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుని రెండింటిని బాగా మిక్స్ చేసుకోవాలి. దీనిలో one and half spoon ginger garlic paste వేసుకుని కలుపుకోవాలి. ఆ తర్వాత క్లీన్ చేసుకున్న హాఫ్ కిలో మటన్ వేసుకుని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్టీ సరిపడా salt, three spoons red chilli powder వేసుకుని మరి ఒకసారి మొత్తం అంతటినీ కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక చుక్క వాటర్ కూడా వేయకుండా దీనిపై మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో నాలుగు లేక ఐదు విజిల్స్ రానివ్వాలి. ఇప్పుడు స్టీమ్ అంతా పోయిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకుని one and half spoon garam masala వేసుకుని హై ఫ్లేమ్లో రెండు మూడు నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా రుచికరంగా ఉండే spring onions mutton curry ready. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.